నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని పోలీస్ అధికారి పైన ఆరుగురు దాడి చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే గర్నాదా ప్రాంతంలో సాధారణ తనిఖీలు నిర్వహిస్తూ ఉండగా రోడ్డు మధ్యలో విలాసవంతమైన వాహనం ఆపివేయబడింది. దీంతో ఆ యొక్క వాహనానికి జరిమానా వేసేందుకు అధికారులు వాహనం వద్దకు రాగానే వాహనంలో ఉన్న వ్యక్తి సమీపంలోని ఇంట్లోకి వెళ్లాడు. మరో వ్యక్తి పారిపోయేందుకు ప్రయత్నించగా అతడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే అతను కూడా గట్టిగా ప్రతిఘటించడం జరిగింది. అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. కానీ అధికారులు అతనిని అతి కష్టం మీద అదుపులోకి తీసుకున్నారు. అలాగే అతడు రెసిడెన్సీ చట్టాన్ని ఉల్లంఘించినట్లు పోలీసులు తెలుసుకున్నారు. అతని కోసం వెతికితే ఆ యొక్క వాహనంలో మాదక ద్రవ్యాలు దొరికాయి. అలాగే ఆ ఇంట్లో నుంచి ఐదుగురు వ్యక్తులు బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చి ఒక పోలీస్ అధికారి పైన దాడి చేయడం జరిగింది. అలాగే అతని యొక్క విధులు నిర్వర్తించకుండా అతన్నైతే అడ్డుకోవడం జరిగింది. దీంతో పోలీసులు అతి కష్టం మీద ఆరుగురిని అరెస్టు చేశామని చెప్పి, అలాగే వారి దగ్గర మాదక ద్రవ్యాలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. కువైట్లో ఇలా చాలా మంది రోడ్లపైనే మత్తు పదార్థాలకు బానిసవుతూ ఉన్నారని చెప్పి పోలీసులైనా సరే వాళ్ళను అదుపులోకి తీసుకుందామని ప్రయత్నం చేస్తే వాళ్ళపైన దాడులు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.